సత్యాన్ని మన అనుభవంతో తెలుసుకున్నప్పుడు ఈ ప్రకృతి నియమం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏంటా ప్రకృతి నియమం? బుద్ధుడు దీన్ని కొన్ని మాటల్లోనే వివరించాడు.
අනිච්චවත සංඛාර උප්පාදවය ධම්මිනෝ උප්පාදවය ධම්මිනෝ උප්පජ්ජිත්වා නිරුද්ධಂತಿ තේ සං වූපසමෝ සුඛෝ.
అనిత్యావత సంఖార. నిజంగానే అన్ని సంస్కారాలు అనిత్యమైనవే. ఉప్పాదవే అంటే పుట్టడం గిట్టడం, పుట్టడం నశించడం, ఇదే వాటి ధర్మం, సంస్కారాల ధర్మం. ఈ జగత్తులో ఏది తయారైనా దానిది ఇదే ధర్మం. సంస్కారాలంటే ఏవి తయారవుతాయో అవి పుడతాయి, నశిస్తాయి, అనిత్యమైనవే అన్నీ. ఇలా మనలో ఏ ఏ సంస్కారాలను తయారు చేసుకుంటున్నామో అవన్నీ కూడా పుట్టి నశించిపోయే స్వభావం కలవే. పుట్టి నశించటమే వాటి ధర్మం. సంస్కారాల ఈ అనిత్య స్వభావం నిత్యమైనది. ఈ స్వభావంలో ఎలాంటి మార్పు ఉండదు. ఇది ఎప్పటికీ ఉండేది. ఉత్పన్నమవుతాయి, నశిస్తాయి. నశించి అవి పూర్తిగా పోవు, మళ్ళీ పుడతాయి. నశించిపోతాయి, మళ్ళీ పుడతాయి. ప్రతిక్షణం ఇవి మళ్ళీ మళ్ళీ పుడుతుంటాయి, గిడుతుంటాయి. అంతర్మనసు వరకు చేరుకోలేం. మనసు పై పై భాగాన్నే శుభ్రం చేయగలం. అది కూడా మంచిదే, కొద్ది భాగమైనా శుభ్రమవుతుంది. కానీ వేర్లను పెరికివేయలేం. అందుకే మనలోని చెడును, మనలోని వికారాలను వేర్లతో సహా పెరికివేయాలంటే, మనలోని మలినాలను పూర్తిగా లోతుల వరకు శుభ్రం చేయాలంటే సంవేదనలను తెలుసుకుంటూ ఉండాలి. వీటిని తెలుసుకోవడం ఒక భాగమైతే, రెండవ భాగం వీటిని తెలుసుకొని కూడా సమతలో ఉండటం. అలా సమతలో ఉండకుండా ఏదైనా నొప్పి ఉన్నప్పుడు అయ్యో ఇది ఇంకెప్పటికి పోతుంది, లేదా స్థూలంగా ఉంటే అయ్యో ఇది ఇంకా పోవడం లేదు, ఇప్పటికి కూడా సూక్ష్మత రాలేదు, ఆనందం దొరకలేదు అని ఏడుస్తూ కూర్చుంటే ఇక అది విపశ్యనే కాదు, సమతే లేదు కదా. ఊరికే సంవేదనలను తెలుసుకున్నారు అంతే. దానివలన లాభమేంటి? సమత ఉండాలి. ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే ఆందోళన పడకుండా ఆ వచ్చిన స్థితి అనిత్యమైనది, నశించిపోయేది అని అర్థం చేసుకుంటూ ఉండాలి.